ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి 15వ తేదీ 15/2/1912లో కపర్దే తన డైరీలో ఒక మాట రాశారు. మధ్యాహ్నం హారతి ముందు బాబా ప్రసన్నవదనంతో తాము చాలా కష్టాలు పడ్డామని, నెలల తరబడి ఆహారం లేకుండా ఉన్నామని, కేవలం వేపాకులు తిన్నామని, శరీరం నిలవజాలని స్థితిలో ఉన్నప్పుడు భగవంతుని కృప వలన ప్రాణం నిలబడిందని బాబా చెప్పినట్లుగా తన డైరీలో రాశారు. తాగుడు మానివేసిన డివి సంబారే గారిని తాగకుండా సాయి కాపాడడం. 15/2/1917లో డివి సంబారే తాగుడు మానివేసిన తర్వాత అధికారులు సాయంత్రం పార్టీకి పిలిచి బలవంతంగా తాగమని ప్రోత్సహించారు. ఏం చేయాలో అర్థం కాక బాబాను ప్రార్థించగా వెంటనే కరెంటు పోయింది. కరెంటు పోవడంతో సంబారే తాగవలసిన గ్లాస్ అతని మిత్రుడు తాగి ఖాళీ గ్లాసును తన ముందు పెడతాడు. మేనేజర్ కరెంటు ఎందుకు పోయిందో తెలుసుకుని వచ్చి చూడగా సంబారే గ్లాస్ ఖాళీగా ఉండి నా మాటకు విలువ ఇచ్చినందుకు తాగాడని మేనేజర్ సంతోషపడతాడు. ఈ విధంగా మానివేసిన తాగును తాగనీయకుండా ఆపత్కాలంలో బాబాగారు కాపాడారు. స్వస్తి.